రవితేజఫ్ సార్ ఫ్యాన్స్కి అందరికీ వెల్కమ్ అండ్ చాలా చాలా థ్యాంక్స్ ఇక్కడ ఉంచినందుకు భర్త మహాశలకు విజ్ఞప్తి ఈ టైటిలే ఒక అంటే ఏముంది ఆ క్యూరియాసిటీ లైక్ ఇట్ విల్ ఇట్ ఇట్ విల్ మేక్ యూ క్యూరియస్ ఆన్ ఏంటి ఇది ఒక డిఫరెంట్ టైటిల్ లాగా అని అనిపిస్తుంది సో ఐమ్ ఐమ్ ష్యూర్ ఇట్ ఈస్ వన్ ఆఫ్ సచ్ ఎంటర్టైనింగ్ ఫన్ ఫ్యామిలీ ఫిల్మ్స్ సంక్రాంతికి డెఫినెట్ యునో పర్ఫెక్ట్ ఎంటర్టైనర్ అని చెప్తే ఇట్ విల్ నాట్ బీ రాంగ్ బిఎమ్డబ్ల్యూ ఇస్ వన్ సచ్ ఫిలిం అంటే ఇప్పుడున్న ట్విస్టెడ్ రిలేషన్షిప్స్ అయినా మోడర్న్ రిలేషన్షిప్స్ మ్యారేజెస్ గురించి మాట్లాడుతున్నాము అండ్ వెరీ హ్యూమరస్ కానీ వెరీ సెన్సిబిలీ కన్వేడ్ స్క్రిప్ట్ ఇది సో ఇట్ వాజ్ వెరీ ఎక్సైటింగ్ టు బి పార్ట్ ఆఫ్ సచ్ ఫిల్మ్ ఫస్ట్లీ మన డైరెక్టర్ కిషోర్ గారు వి నో హీస్ రైటింగ్ ఈస్ సో గుడ్ ఇన్ ద ఫిల్మ్ దట్ ఇట్స్ సో రిఫ్రెషింగ్ డెఫినెట్లీ ఒక అంటే ఇలాంటి జానర్స్కి రైటింగ్ చాలా ఇంపార్టెంట్ ఆ అంటే వెరీ రిలేటబుల్ కా కామెడీ కావాలి సో ఇలాంటి స్క్రిప్ట్ వస్తేనే ఇట్ ఈస్ వెరీ ఎక్సైటింగ్ టు బి పార్ట్ ఆఫ్ సచ్ థింగ్స్ అండ్ మై క్యారెక్టర్ ఈజ్ కాల్డ్ మానసా శెట్టి ఒక స్పెయిన్లో ఉన్న క్యారెక్టర్ వెరీ వెరీ మోడన్ కాన్ఫిడెంట్ అండ్ ఆల్సో వెరీ బోల్డ్ క్యారెక్టర్ ఐ థింక్ నా సామి రంగాలో మీరు అందరూ చూశారు వరాలు క్యారెక్టర్ ఒక కంప్లీట్ కమ కమర్షియల్ ట్రెడిషనల్ క్యారెక్టర్ బట్ దిస్ ఇస్ కంప్లీట్ డిఫరెంట్ సినిమా కూడా జానర్ వైజ్ చేంజ్ అండ్ క్యారెక్టర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది సో ఐమ్ వెరీ వెరీ హ్యాపీ అండ్ ఇప్పుడున్న రిలేషన్స్అప్ రిలేషన్షిప్స్ అయినా వెరీ ట్విస్టెడ్ టేల్స్ మ్యారేజెస్ ఉంటుంది అండ్ దాన్ని ఎలా ప్రొజెక్ట్ చేయడం వెరీ సెన్సిబులీ హ్యూమర్తో పాటు కనెక్ట్ చేసి చేయడం అంత ఈజీ కాదు ఇట్స్ అ వెరీ రేర్ కాంబినేషన్ సో కిషోర్ గారు హాస్ డన్ సచ్ అ వండర్ఫుల్ జాబ్ అండ్ ఐ హ్యాడ్ సో మచ్ ఫన్ ప్లేయింగ్ దిస్ క్యారెక్టర్ అండ్ మన రవితేజ గారు గురించి మాట్లాడాలంటే ఐ థింక్ హిజ్ వన్ సచ్ ఫన్ పర్సన్ టు బీ ఇన్ ద సెట్స్ హీ వాస్ సో సో ఫన్ అండ్ ఆల్సో ఎంటర్టైనింగ్ ఆస్ అండ్ ఈ ముందు సార్ మూవీస్లో చూసినప్పుడు వీ హీన్ యాక్షన్ అండ్ లాట్ ఆఫ్ కమర్షియల్ ఎలిమెంట్స్ బట్ సినిమాలో కొత్త వెరీ డిఫరెంట్ ఫ్రెష్ లాగా అనిపిస్తారు సార్ అండ్ ఐఎమ్ ఆల్సో వెరీ మచ్ లుకింగ్ ఫార్వర్డ్ టు సీ రవితేజ సర్ ఆన్ స్క్రీన్ ఇట్ వాస్ సో వండర్ఫుల్ యాక్టింగ్ అండ్ అంటే ఇలాంటి స్క్రిప్ట్స్ అయితే యూజువలీ ఒక హీరో ఇద్దరు అమ్మాయిలు అంటే అంత ఇంపార్టెన్స్ ఉంటుందా లేదా అనేది క్వశ్చన్ లాగా ఉంటుంది బట్ ఈ క్యారెక్టర్కి చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంది ఈ క్యారెక్టర్ అన్ అంటే విక్టిమ్ కాదు ఆర్ సైలెంట్గా ఉండడం క్యారెక్టర్ కాదు షీ ఈస్ వెరీ స్ట్రేట్ ఫార్వర్డ్ చాలా స్ట్రాంగ్ చాలా అవుట్ స్పోకెన్ ఈ ఈ మోడర్న్ డే విమెన్ని చాలా మంచి క్యారెక్టర్గా ఈ క్యారెక్టర్ పోర్ట్రేట్ చేస్తుంది సో ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ టు బీ పార్ట్ ఆఫ్ దిస్ ఫిలిం అండ్ వీ హ్యావ్ సచ్ అమేజింగ్ కాస్ట్ డింపుల్ ఇస్ ఇస్ లవ్లీ లుక్ లుక్స్ లవ్లీ అండ్ షీజ్ అన్ అమేజింగ్ డాన్సర్ ఇట్ వాస్ లవ్లీ వర్కింగ్ విత్ హర్ వెనల్లకిషోర్ గారు సత్య గారు అండ్ సునీల్ గారు వీ హ్యావ్ అన్ అమేజింగ్ కాస్ట్ అంటే సంక్రాంతికి ఇలాంటి ఒక పెద్ద కాస్ట్ని పెద్ద సినిమా థియేటర్లో స్క్రీన్లో చూడాలంటే అదే ఒక సంక్రాంతి ఫెస్టివల్ వైబ్ సో సో మచ్ ఫన్ టు లుక్ ఫార్వర్డ్ టు అండ్ సుధాకర్ గారు మన ప్రొడ్యూసర్ ఐ థింక్ ఐమ్ ఐమ్ సో హ్యాపీ థ్యాంక్స్ ఫర్ ది ఆపర్చునిటీ సార్ ఇట్ వాజ్ లవ్లీ వర్కింగ్ ఫర్ దిస్ హోల్ టీమ్ మీరందరూ సంక్రాంతి ఈ ముందు మీ రంగాలు రిలీజ్ అయ్యింది అండ్ ఆ వాళ్ళ ఐ మీన్ ఆ టైమ్ ఇట్ వాజ్ లక్కీ ఫర్ మీ ఐ హోప్ ఈ ఈ టైం కూడా నాకు ఆ లక్ ఉంటుందని విత్ భర్త కు విజ్ఞప్తి సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ ద లవ్ అండ్ సపోర్ట్ నిన్న టీజర్ రిలీజ్ అయింది ఇట్ హస్ బిన్ సో ఓవర్వెల్మింగ్ ఆల్ ద మెసేజెస్ డిఎమ్స్ చూస్తూనే ఉన్నాను ఇట్స్ బిన్ లవ్లీ రెస్పాన్స్ సో థ్యాంక్ యూ సో మచ్